ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం దుర్యోధనుడు పందెంలో అన్నిటినీ ఓడిపోయాడు, ఆఖరికి తన తమ్ముళ్ళని ద్రౌపదీదేవితో సహా అని మనం తెలుసుకున్నాం. అయితే ఇక్కడ ఒక విషయం మనం తెలుసుకోవాలి. ద్రౌపదీదేవికి ఇంత అవమానం జరిగిందని కూడా బెంగపెట్టుకోకుండా ధృతరాష్ట్రుడు కొడుకు గెలిచాడని ఎంతో సంతోషించిపోయాడు. చాలామంది ఒక మాట ఏం చెప్తూ ఉంటారంటే, ద్రౌపదీదేవి మయసభలో నవ్వింది కాబట్టి దుర్యోధనుడు ఇంత పగబట్టాడు అంటారు. కానీ మనం యథార్థంగా ఆలోచించినట్లయితే, అంటే నన్నయ్య గారి ఆంధ్రీకరణాన్ని తప్పుపట్టడం మన ఉద్దేశం కాదు కాబట్టి మామూలుగా ఆలోచిస్తే గంగానది ఒడ్డున యజ్ఞం జరిగింది కదండి, అగ్రపూజ మయసభలో జరిగింది. అది అయిపోయిన తర్వాత ఎవరి అంతఃపురానికి వాళ్ళు వెళ్ళిపోయారు. ధృతరాష్ట్రాదులు కూడా వెళ్ళిపోయారు. కృష్ణుడు ద్వారకా నగరానికి వెళ్ళిపోయారు. ఈ విషయాలన్నీ నన్నయ్య గారు భారతంలో చెప్పారు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత అది సభా ప్రాంగణమే తప్పితే అంతఃపురం కాదు. అంతఃపురానికి వెళ్ళిపోయిన ధర్మరాజు ఏ పని లేనివాడిలా భీమార్జున నకుల సహదేవులతోటి, కృష్ణుడితోటి, సాత్యకితోటి, ద్రౌపదితోటి మయసభకి ఎందుకు వస్తాడు మళ్ళీ వెనక్కి? ఒకవేళ వచ్చినట్లయితే దుర్యోధనుడు అన్నీ చూస్తూ భంగపడి తలుపును కొట్టుకుని బాధపడుతూ ఉంటే చూసి పకపకా నవ్వే కుసంస్కారం ధర్మరాజుకు ఉంటుందా? అందులోనూ ద్రౌపదీదేవి నవ్వింది అందామంటే పయోముఖ విషకుంభము లాంటి దుర్యోధనుడు మయసభలో తిరుగుతున్నాడని తెలిసి ఒక ఆడది ద్రౌపదీదేవి ఎందుకు అక్కడ దుర్యోధనుని భంగపాటిని చూసి నవ్వడానికి వస్తుంది? ద్వారకా నగరానికి వెళ్ళిపోయాడన్న కృష్ణుడు అక్కడ ఉన్నాడన్నమాట ఎలా వచ్చింది అంటే నిజానికి ఇది యథార్థం కాదు. మనం కానీ సంస్కృత భారతాన్ని చదివినట్లయితే అక్కడ ద్రౌపదీదేవి లేదు, కృష్ణుడు లేడు, పాండవులు లేరు. అక్కడ నవ్విన వారు సేవకులు. కానీ ఎప్పటికప్పుడు వాళ్ళు ఉన్నారని, వాళ్ళు నవ్వారని రకరకాల చోట్ల మార్చి మార్చి చెప్పినవాడు దుర్యోధనుడు. ఒకచోట కృష్ణుడు ఉన్నాడన్నాడు, ఒకచోట సేవకులు ఉన్నారన్నాడు, ఒకచోట ద్రౌపది ఉందన్నాడు. ధృతరాష్ట్రుడితో మాట్లాడుతున్నప్పుడు తన మాట నెగ్గించుకుని మాయాజూతం జరగడానికి వీలుగా ఆ అబద్ధాలన్నీ మాట్లాడిన వాడు దుర్యోధనుడు తప్పితే యథార్థానికి మయసభ యందు ద్రౌపదీదేవి ఉండే అవకాశం ఈషన్ మాత్రమైనా కూడా లేదు. తర్వాత వచ్చిన సాహిత్యం అంతా కూడా నన్నయ్య గారి ఆంధ్రీకరణాన్ని అనుసరించి అలాగే వచ్చేసింది తప్పితే యథార్థానికి ద్రౌపదీదేవి మయసభా ప్రాంగణం నందు ఉండదు. ఉన్న ఆమె నవ్వే వెకిలితనం ఉన్న స్త్రీ కాదు. దుర్యోధనుడు మాట్లాడేటప్పుడు ఒక్కొక్క చోట కొన్ని పేర్లు కలిపాడు, ఒక్కొక్క చోట కొన్ని పేర్లు తీసేశాడు. మనం ముందు ధృతరాష్ట్రుడితో మాట్లాడినప్పుడు ఇదంతా కూడా విన్నాం కదండి. కాబట్టి ధృతరాష్ట్రుని మనస్సు విరక్కొట్టి తనకి కావలసిన మాయాజూతానికి అనుమతి తెచ్చుకోవడానికి ఎక్కడెక్కడ తనకి అవకాశం వస్తే అక్కడక్కడ తను చూసి గేలి చేశారు అని ఆ పేర్లను చెప్పేశాడు. అంతే తప్పితే నిజానికి పాండవులు కానీ ద్రౌపదీదేవి కానీ కృష్ణుడు కానీ అక్కడ లేరు, నవ్వలేదు. ఇది సత్యం. వ్యాస విరచితమైన సంస్కృత భారతంలోనే అలా ఉంది. కాబట్టి ద్రౌపదీదేవి మీద పగపట్టడం అనే దానికి కారణం దుర్యోధనుడికి ప్రత్యేకంగా ఏమీ లేదు. ధర్మరాజుని పాండవులని ఓడించేయాలి, వాళ్ళని సర్వనాశనం చేసేయాలి అన్నదే దుర్యోధనుడికి ఉన్నటువంటి ఒక చెడు ఆలోచన. మరైతే ఎందుకు పగబట్టాడు, ఎందుకు ప్రత్యేకంగా ద్రౌపదీదేవిని సభకు పిలిపించాడు అంటే అతని దుశ్చర్యలకి అంతు లేదు. ఎందుచేతనంటే పాండవుల మీద అతను పెంచుకున్న అసూయ అలాంటిది. ద్రౌపదీదేవి స్వయంవర సభలో మత్స్యయంత్రాన్ని కొట్టవలసి వచ్చినప్పుడు కౌరవులు కొట్టలేకపోయారు, కర్ణుడు కొట్టలేకపోయాడు. ఏకచక్రపురంలో అప్పటికి బ్రాహ్మణ వేషంలో భిక్షాటన చేస్తున్న అర్జునుడు మత్స్యంత్రాన్ని కొట్టడం జరిగింది. ఈ విషయాన్ని మనం ఆదిపర్వంలో చదివాం కదండి. అన్నిటా పాండవులదే పైచేయి అవుతుందని కడుపులో పెట్టుకున్న దుర్యోధన అసూయ బద్దలైపోయిన రోజున అక్కడ యుక్తాయుక్త విచక్షణ నశించింది. ఏది చేస్తే పాండవుల హృదయం భగ్నమైపోతుందో అటువంటి ఏ పని చేయడానికైనా సాహసించాడు దుర్యోధనుడు. అందుకే ముందుగా విదురుని పిలిచి వెళ్ళి దానిని తీసుకురా అని చెప్పాడు. విదురుడు మహామంత్రి, ఆయన తన సేవకుడు. తను ఇప్పుడు యువరాజు కనుక, తానిప్పుడు ధరణీ మండలాన్ని అంతటినీ గెలిచాడు కనుక మిక్కిలి అహంకారంతో విదురుడికి ఈ పని చెప్పాడు. గతంలో విదురుడు తనకు నీతి చెప్పాడు. అందుకని నీవు వెళ్ళి నా దాసి అయిన ద్రౌపదిని సభకు తీసుకురా అని చెప్పాడు. ఆమె తన దాసీ జనంతో కలిసి వెళ్ళి నా ఇంటి గదులు తుడవాలి అన్నాడు. వెంటనే విదురుడు లేచి దుర్యోధనుడితోటి నీవు అరంతుదడవు అన్నాడు. అరంతదుడు అంటే ధర్మము మర్మము ఛేదించేవాడు. నీవు కపటద్యూతంలో పాండవుల ఐశ్వర్యాన్ని అంతటినీ సంగ్రహించావు, అది ఒక ఎత్తు. కులసతి అయిన మహాపతివ్రతమైనటువంటి ద్రౌపదీదేవిని సభకు తీసుకుని రమ్మని అంటున్నావు, ఆమెని దాసి అంటున్నావు, ఆమె చేత నీ గదులు తుడిపించుకుంటానంటున్నావు. కానీ నీ ఒక్క విషయం తెలియడం లేదు, ఆమె ఏ రక్షణ లేనిది కాదు, విదురుడికి తెలుసు రహస్యం. కాబట్టి ఆమె నీకు దాసి కాదు. ఆమె యందు నీవు అట్లా ప్రవర్తించిన ఉత్తర క్షణంలో మహాపతివ్రతను అవమానించిన కారణం చేత నిన్ను పట్టుకున్న మహాపాపం నిన్ను కొడుకులతో తమ్ముళ్ళతో కాల్చేస్తుంది, నశించిపోతావు. కాబట్టి అలా చెయ్యొద్దు, నీవు అరుంతుదొడవు అవుతున్నావు అన్నాడు. ఆమె ఎవరనుకుంటున్నావు? ఈ ధరణీ మండలానికి అంతటికీ సార్వభౌముడిగా పట్టాభిషేకం చేయబడిన ధర్మరాజు పట్టమహిషి, పాండవుల ఇల్లాలు. అటువంటి తల్లిని తీసుకువచ్చి అవమానిద్దాం అనుకుంటున్నావు. ఆమె రక్షణ లేనిదని ఎలా లేనిది అని నువ్వు ఎలా అనుకుంటున్నావు? ఆమె రక్షణ లేనిది కాదు, ఆమెకు రక్షణ ఉంది అన్నాడు. ఇతరుల ధనాన్ని అక్రమ మార్గంలో గెలుచుకుని సుఖపడదాం అనుకుంటున్నావా దుర్యోధన? శకుని మాటలు విని సంతోషిద్దాం అనుకుంటున్నావా? సర్వనాశనం అయిపోతావు. నీవు అటువంటి పని చేయకూడదు. నువ్వు చేసినటువంటి అధర్మంలో నాకెందుకు భాగం? నేను వెళ్ళను, ద్రౌపదిని పిలవను అన్నాడు. వెంటనే దుర్యోధనుడు ప్రాతికామి అని పేరు కలిగినటువంటి భటుణ్ణి పిలిచాడు. అతన్ని పిలిచి, ద్రౌపది లోపల రాణివాసంలో ఉంది, దానిని తీసుకురా. ఒక మహారాణిగా కాదు, ఒక దాసిగా దుర్యోధనుడు పిలుస్తున్నాడని చెప్పు.
దానిని ఇక్కడికి తీసుకొచ్చి నిలబెట్టు అన్నాడు. అసలు ఒక మహాపతివ్రతని ఆ రకంగా అది ఇది అని మాట్లాడడం ఎంత తప్పో, ఎంతలాగా ఒక స్త్రీని అవమానించడం, ఉన్నత స్థితిలో ఉన్న స్త్రీని కూడా అవమానించడం తెలిసి తెలియక తన గురించి ఎవరు ఏదైనా చెప్పనియండి, ఒక స్త్రీ గురించి ఎవరైనా ఏదైనా చెప్తే అది నిజం అనుకుని వాళ్ళని ఆవిడ్ని వెటకారం చేయడం, తూలనాడడం, ఆవిడ మీద ఏవో లేనిపోనివి ఆవిడ వెనకాల రహస్యంగా మాట్లాడుకోవడం లాంటివి చేసిన వాళ్ళు ద్రౌపదీదేవిని అంత నిష్ఠూరంగా అంత అసహ్యంగా మాట్లాడిన వాడి పరిస్థితి దుర్యోధనుడు ఏ రకంగా అయితే నాశనం అయిపోయాడో ఆ రస ఆ రకంగానే నాశనం అయిపోతారు. ఎందుకంటే పరస్త్రీని కంచి కామాక్షి అమ్మవారిగా తలుచుకోవాలి, అలా ఊహించుకోవాలి. భార్యని తప్ప ఏ స్త్రీ అయినా సరే కంచి కామాక్షి అమ్మే అనుకోవాలి. అలాగే ఆడవాళ్ళలో ఆడవాళ్ళు కూడా ఒకళ్ళ గురించి అంత నీచంగా కానీ ఏది మనకు తెలియనప్పుడు అనవసరంగా వాళ్ళ విషయాలు మాట్లాడుకోవడం, ఆవిడ అలాట కదా, కానీ ఇప్పుడు బాగానే ఉంది కదా, బాగానే మంచి ఆవిడలాగే అనిపిస్తోంది, కానీ ఇది వరకు అక్కడ ఏదో ఏదో తప్పు చేసిందిట కదా, ఏదో జరిగిందిట కదా అంటూ ఒక రకంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అలాగే మగవాళ్ళు కూడా వాళ్ళ ఎదురుగుండా అలాగే సార్, అవును సార్, అదే మీకేంటి సార్, మీరు మీరు చెప్పారు కాబట్టి మేము వింటామండి అనేసి వెంటనే అతను వెళ్ళిపోగానే ఎవరికో ఫోన్ చేసి ఇలా అన్నాడురా, ఏ ఏదో ఏడుస్తాడు ఏడిసాడు అంటూ మాట్లాడుతూ ఉంటారు. అది ఎంత పొరపాటో తెలుసా అండి. వాళ్ళ ఎదురుగుండా ఒకలా మాట్లాడి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ వెనకాల ఇంకొకలా మాట్లాడి వాళ్ళని చిన్నతనం చేయడం ఎంతో పాపాన్ని మూటకట్టుకున్న వాళ్ళై తర్వాత తర్వాత నాశనం అయిపోవడానికి చాలా కారణం అవుతూ ఉంటుంది. అందుకే ఒకళ్ళు మనకి ఏదైనా నమ్మకంగా ఒక విషయాన్ని చెప్పారు అంటే ఆ విషయాన్ని మనం వేరే వాళ్ళకి వీళ్ళని లోకు చేసేసి చెప్పకూడదు అంటూ ఉంటారు. పెద్దవాళ్ళందరూ చెబుతున్న మాటలు అవేనండి. అందుకనే ఒకళ్ళ విషయాలలో జోక్యం చేసుకోకూడదు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని నిజంగా తెలిసినా మనకి నచ్చితే వాళ్ళతో మాట్లాడాలి, లేదంటే మానేయాలి. అంతేగాని వాళ్ళు ఎదురుగుండా మన పనులు అవ్వడానికని వాళ్ళని మెప్పుదలగా మెప్పేసి వాళ్ళని ఉబ్బేసి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ గురించి తప్పుగా ఇంకొకళ్ళతోటి చెప్పడం చాలా తప్పు. కాబట్టి ఇక్కడ దుర్యోధనుడు దానిని తీసుకురా, దానిని ఇక్కడ తీసుకొచ్చి నిలబెట్టు అంటూ ఒక దాసీ దానిని పిలిచినట్టుగా పిలుస్తున్నాడు ద్రౌపదీదేవిని. కాబట్టి అలా అని దుర్యోధనుడు ఇప్పుడు రాజు కదండి. చెప్పగానే ఈ ప్రాతికామి గబగబా ఆవిడ ఉన్న ప్రాంగణానికి వెళ్ళాడు. వెళ్ళి నమస్కరించి ఆవిడతో అన్నాడు, అమ్మా, నీ భర్త అయిన ధర్మరాజు గారు తమ్ముళ్ళని, తనని, నిన్ను అంతకు ముందే సామ్రాజ్య వైభవాన్ని, సమస్త ఐశ్వర్యాన్ని కోల్పోయారు. కాబట్టి అమ్మా, ఇప్పుడు నువ్వు దాసివి. దుర్యోధనుడు ఇప్పుడు నిన్ను సభకు పిలుచుకురమ్మన్నాడు. అందుకు నీవు సభకు రావాల్సింది. ఆయన నిన్ను దాసీజనంతో కలిసి తన అంతఃపురంలో గదులు తుడవడానికి నియోగిస్తాడట, రమ్మంటున్నాడు అన్నాడు.
అయితే ద్రౌపదీదేవి యుక్తాయుక్త విచక్షణ, ఆవిడ బుద్ధి వైభవం ఎటువంటిదో చూడండి. ఆవిడ వెంటనే కంగారు పడిపోలేదు. ఆ వచ్చిన ప్రాతికామి ఏ క్రమంలో అన్నాడు? కేవలం ఒక భటుడు అంతఃపురంలో ఉన్న రాణివాసం దగ్గరికి రావడం అంటే అక్కడికి అత్యంత బలవంతుణ్ణి పంపిస్తారు. ఇతడు చెప్పిన క్రమం సత్యమేనా అనుకుని వెంటనే అంది, ఏ యుగంలోనైనా భార్యను పణంగా పెట్టి ఓడిపోయిన వాళ్ళు ఉన్నారా? చంద్రవంశంలో పుట్టిన ధర్మరాజు గారు ఈ పనిని ఎలా చేశారు? ఇలా చేస్తాడా? నువ్వు చెప్పిన క్రమంలో ఒడ్డాడా? ఇంకొక క్రమంలో ఒడ్డాడా? నేను ఈ ప్రశ్న అడుగుతున్నాను, వెళ్ళి కనుక్కురా అంది. తన్నోడి నన్నోడినా, నన్నోడి తన్నోడినా చెప్పు అంది. మున్ను దన్నోటు వడి మరి నన్ను ఓటు వడియను, నన్ను మున్నోటు వడి విభుండు క్రన్నదన్నోటు వడియను అన్న నాకు నెరుంగ చెప్పుము, దీని నీ వెరుగు ఎరుగుదువేని అంది. అంటే తను ఓడిపోయి నన్ను ఓడిపోయాడా, లేకపోతే నన్ను ఓడిపోయిన తర్వాత తను ఓడిపోయాడా చెప్పు అంది. అసలు ఇప్పటికీ ఆంధ్రదేశంలో సమాధానం లేని ప్రశ్న అయితే తన్నోడి నన్నోడినా, నన్నోడి తన్నోడినా అనేలా ఉంది ఈ ప్రశ్న అని అంటూ అంటుంటారు కదండి, చాలామంది అంటుంటారు. కానీ ధర్మరాజు గారు ఓడిపోయాక నన్ను పందెంలో పెట్టి ఓడిపోయారా, నన్ను పందెంలో పెట్టి ఓడిపోయాక ధర్మరాజు గారు తనను తాను పందెంలో పెట్టుకుని ఓడిపోయారా, నీకు తెలిస్తే చెప్పు అంది. తను బుర్రకొక్కని ఏమో నాకు తెలియదమ్మా అన్నాడు. అయితే వెళ్ళి అడిగిరా అంది ద్రౌపదీదేవి. అతడు గబగబా సభలోకి వచ్చాడు. ఏరా తీసుకురాలేదు అని అడిగాడు దుర్యోధనుడు. మహాప్రభు, ఆవిడ ఒక ప్రశ్న అడిగింది, ఈ ప్రశ్నకు జవాబు తీసుకురమ్మనమంది. తన్నోడి నన్నోడినా, నన్నోడి తన్నోడినా అని ధర్మరాజు గారిని అడగమంది అని ధర్మరాజు వంక చూసి చెప్పాడు. ధర్మరాజు విశేషమైన దుఃఖానికి లోనిపోయిన వాడే ఉన్నాడు కదండి, ఏమీ మాట్లాడలేదు. ఇప్పుడు దుర్యోధనుడు ఆ ప్రశ్నకు జవాబు ఏమిటో ధర్మరాజు ఇక్కడే చెప్పాలి, ఆమె ఇక్కడే వినాలి, ఇక్కడికి వచ్చి వినమను, వెళ్ళి ఆమెను తీసుకురా, రాకపోయినట్లయితే లాక్కురా అన్నాడు. ప్రాతికామె మళ్ళీ వెళ్ళాడు. అతను మళ్ళీ వచ్చేటప్పటికి ద్రౌపదీదేవి గుర్తుపట్టింది. పరిస్థితి చాలా దూరం వెళ్ళిపోయిందన్నమాట. లేకపోతే దుర్యోధనుడు తనను ఇంత నిగ్రహించి సభకు రమ్మనమని కబురు పంపడమే అనుకుని నేను ఏకవస్త్రని కోకముడి క్రిందకు వేసుకుని ఉన్నాను, రజస్వల దోషంతో ఉన్నాను, అందుకని నేను సభకు రాకూడదు అంది. వీల్లేదు, ఇది మహారాజు గారి దుర్యోధనుడి యొక్క ఆజ్ఞ అన్నాడు ప్రాతికామి. ఆవిడ గబగబా వెళ్ళి ధృతరాష్ట్రుడి దగ్గర నిలబడింది. ఎందుకని? ధృతరాష్ట్రుడు మామగారు, తన మామగారైన పాండురాజు గారు లేడు, గతించాడు. ధృతరాష్ట్రుడు పెదమామగారు. కోడలికి సర్వకాలములయందు రక్షణ కల్పించవలసిన కర్తవ్యం మామగారి మీద ఉంటుంది. తన కన్న కూతురి కన్నా కోటి రెట్లు ఎక్కువగా చూసుకోవాల్సింది కోడల్నే. కోడలి రక్షణ బాధ్యత అంతా మామగారిదే. కన్యాదానం చేయగానే తండ్రి కిందకి వెళ్ళిపోతాడు.
మామగారే పై స్థానానికి వచ్చేస్తాడు. మామగారిదే పెద్ద చెయ్యి, ఆ కర్తవ్యం అంతా ఆయనదే. నిజానికి తండ్రి చనిపోయినప్పటికంటే మామగారు చనిపోయినప్పుడే కోడలు ఎక్కువ ఏడుస్తుందిట. నాకు సమస్త రక్షణ అయినా నా మామగారు వెళ్ళిపోయారు అని చాలా దుఃఖిస్తుంది. ఒకసారి కన్యాదానం చేసిన తర్వాత అంత కర్తవ్యము లేదు, అంత గొప్ప స్థానంలో ఉన్నవాడు కాదు తండ్రి. తన కర్తవ్యాన్ని నిర్వహించిన మామగారే అంత గొప్పవాడు. మామగారిగా కోడలి రక్షణ బాధ్యత తల తలకెత్తుకోవాలి. అంతటి రక్షణ మామగారు ఇవ్వాలి. అందుకనే చూడండి, కూతురు కోడలు ఇద్దరూ ఉన్నారనుకోండి, ఓ పండగకు ఓ చీర కొనాలి ఇద్దరికీను. పండగ వస్తే మరి ఇంట్లో అందరికీ కొంటారు కదండి. అయితే కూతురు కంటే ఒక వంద రూపాయలు ఎక్కువ పెట్టే కోడలికి కొన్ కొనాలి తప్పితే, కూతురు మంచిది కదా అంటే కూతురు కూతురు కన్నపిల్ల కదా, కోడలు పైనుంచి వచ్చిందని చెప్పి తక్కువ రేటుది కూతురికి, తక్కువదంటే ఏదో ఓ పది రూపాయలైనా పదిహేను రూపాయలైనా సరే తక్కువది కోడలికి, ఎక్కువ పెట్టి కూతురికి ఎప్పుడూ కొనకూడదు. కూతురికి కొన్న చీర కంటే కనీసంలో కనీసం ఒక్క రూపాయి అయినా ఎక్కువ ఉండేటటువంటి బట్టే లేదా వస్తువో తీసుకోవాలి. ఏ బంగారమో లేకపోతే ఓ నెక్లెస్ చేయిస్తానమ్మా ఇద్దరికీ తలో నెక్లెస్ ఈ పండగ అన్నాడు అనుకోండి, కూతురి కంటే ఒక గ్రాము ఎక్కువ ఉన్న బంగారమే కోడలికి తీసుకోవాలి తప్పితే, కోడలికి పైనుంచి పై ఇంటి నుంచి వచ్చిన పిల్ల కదా, ఇది మన కడుపునొచ్చింది పాపం, అది సంసారం అక్కడ చేసుకుంటోంది, వాళ్ళ ఆయన అది ఏమి కొనట్లేదని చెప్పేసి ఓ గ్రాము ఎక్కువ ఉన్న వస్తువు కూతురికి కొనకూడదు. అంతలా చూసుకోవాలి మామగారు. కాబట్టి ఇప్పుడు వెళ్ళి మామగారి దగ్గర నిలబడింది. నిజంగా నా భర్త నన్ను ఓడింది నిజమైతే నాకు జరగబోయే అవమానం నుండి నన్ను గట్టించవలసిన గట్టెక్కించాల్సిన కర్తవ్యం మీ మీదే ఉంది. మామగారిగా నన్ను మీరు కాపాడాలి. మీ కన్నుల ఎదుట మీ కోడలు అవమానాల పాలైపోతుంటే మీ కొడుకులు పందాలు ఒడ్డుకుని నన్ను గెలుచుకోవడం ఏమిటి? మీ వంశగౌరవం ఏమైపోయినట్టు? కాబట్టి మీరు జోక్యం చేసుకోవాలి. రాజుగా కాదు, మామగారిగా నా విషయంలో జోక్యం చేసుకోవాలి. అది మీ కర్తవ్యం అని చెప్పడానికని వెళ్ళి ధృతరాష్ట్రుని నీడలో నిలబడింది ద్రౌపదీదేవి. అసలు నిజంగా కర్తవ్యం తెలిసి ఉన్నవాడైతే, మామగారి వైభవం ఏమిటో తెలిసి ఉన్నవాడైతే ధృతరాష్ట్రుడు వెంటనే ఆపాలి కదండి. కానీ ఇక పుత్రుడి విషయంలో అతను పూర్తి అంధుడే తప్పితే ఇంక ఎవ్వరూ అక్కర్లేదు. అందుకనే ఊరుకున్నాడు. తన్నోడి నన్నోడినా నన్నోడి తన్నోడినా అని ద్రౌపది అడిగిన ఈ ప్రశ్న భారతంలో చాలా జటిలమైన ప్రశ్న అండి. ధర్మరాజు గారు ఓడిపోకముందు ద్రౌపదీదేవిని పందెంలో ఓడిపోయి ఉండి ఉంటే ధర్మరాజు గారు ద్రౌపదీదేవిని ఓడిపోయాడు. అప్పుడు ఆమె దాసి అవుతుంది. ధర్మరాజు గారు ముందు తనను తాను ఒడ్డుకుని ఓడిపోతే ఆయనే దాసుడు, ఆయనకి ఇంక ఐశ్వర్యం లేదు. అప్పుడు ఆయనకి పందెంలో ఏది పెట్టే అధికారం కూడా లేదు, ఇక స్వతంత్రంగా ఆడే అధికారమే లేదు. ఆడే అధికారమే లేని వాడికి పందెం పెట్టే అధికారం ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి ఇక అతను పందెంలో ఏమీ పెట్టకూడదు. తను పెట్టకూడదు కాబట్టి ఊరుకున్నాడు.
ఇప్పుడు తనకి యజమాని ఎవరు? దుర్యోధనుడు. యజమాని ప్రతినిధి శకుని. శకుని ఏమన్నాడు? పాంచాలకాంత ద్రౌపది ఉంది కదా, ఆమెను పెట్టు పందెంలో అన్నాడు. అప్పుడు ధర్మరాజు నేను పెట్టను అనకూడదు, ఎందుకనంటే తన యజమాని చెప్పిన పనిని దాసుడు చెయ్యాలి. అందుకని ధర్మరాజు ధర్మానికి కట్టుబడ్డాడు. ఇప్పుడు తప్పు శకునిదా లేకపోతే ధర్మరాజుదా? తప్పు శకునిది, తప్పు దుర్యోధనుడిది. కులకాంతను పణంగా పెట్టించిన వాడు దుర్యోధనుడే కానీ ధర్మరాజు కాదు. తెలియక ఎవరైనా ధర్మరాజు తన భార్యను ఒడ్డాడు అంటే వాడికి ఆ పాపం అంటుకుంటుంది. తప్పు దుర్యోధనుడికి వెళ్ళింది. అందుకే అటువంటి శకుని, అటువంటి దుర్యోధనుడు పూర్తిగా నశించిపోయి ప్రాణాలు పోగొట్టుకున్నారు. అందుకనే విదురుడు దుర్యోధనుడితో ధర్మాన్ని, మర్మస్థానాన్ని నీ వల్ల భేదింపబడుతుంది, చెయ్యకూడని పనిని చేస్తున్నావు అన్నాడు. అన్నా వినలేదు. ఎందుకు వినలేదు? చూడండి, మనకి మోటుగా ఒక సామెత చెప్తూ ఉంటారు, వినాశకాలే విపరీత బుద్ధే అని. వినాశనం అయిపోయే సమయంలో బుద్ధి అదొక రకంగా పిచ్చిగా తయారవుతుందిట. అందుకనే ఆ వినాశనం వచ్చేసేస్తోంది అని తెలియడానికి వాడు అంత దుష్టకర్మలు చేస్తున్నాడు అని చెప్పి తెలిసిపోతూ ఉంటుంది. అవతల వాళ్ళని ఏడిపించడం, బాధ పెట్టడం, లేకపోతే భగవంతుడిని నమ్మకపోవడం, గుళ్ళకెళ్తున్న వాళ్ళని వాళ్ళని ఏదో ఒక మాటలు అనడం, ఉపవాసాలు ఉన్న వాళ్ళని ఏదో మాటలు అంటూ ఉండడం, ఇలాంటివన్నీ చేస్తున్న చిన్నపిల్లల్ని బాధ పెట్టడం, ఆడవాళ్ళని బాధ పెట్టడం, పెద్దవాళ్ళని, తల్లిదండ్రుల్ని, ముసలి వాళ్ళని అదొక రకంగా అంటే చిన్న చిన్న మాటలతో హృదయాన్ని గాయపరచడం లాంటివి చేస్తున్న వాళ్ళందరూ కూడా వాడికి ఏదో అయ్యింది, ఏదో వినాశకాలం వచ్చేసింది వాడికి అంటూ ఉంటారు. అటువంటప్పుడు ఎంత మంచి చెప్పినా కూడా వాళ్ళకి చెవిన పడదు. అందుకే విదురుడు దుర్యోధనుడితోటి ఎంతలా చెప్పినా అది వాడి చెవిన పడలేదు. కాబట్టి ధర్మరాజు ద్రౌపదీదేవిని ఓడిపోలేదు. ఓడిపోవడానికి అధికారం ధర్మరాజుకి లేదు. తాను దాసుడైపోయాడు కాబట్టి అధికారాన్ని కోల్పోయాడు. కాబట్టి ఇప్పుడు పందెంలో పెట్టే అధికారం లేదు. పందెంలో పెట్టే అధికారం లేకుండా పెట్టినవాడు పెట్టినట్టే కాదు కదండి. పెట్టినట్టే కాదు కనుక ద్రౌపది ఓడలేదు. ఓడలేదు కాబట్టి ఆమె స్వతంత్రురాలు. ఆమె తన ఇంటికి తాను వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోవలసిన దానిని అటకాయిస్తున్నారు కాబట్టి రక్షించవలసిన వాడు మామగారు. మామగారే ప్రభువు. అందుకే వెళ్ళి మామగారి నీడలో నిలబడింది ఆవిడ. ఇప్పుడు ధర్మాన్ని నిలబెట్టవలసిన వాడు ధృతరాష్ట్రుడు. అలా నిలబెట్టలేకపోతే నశించిపోయేది ధృతరాష్ట్రుని సంతానం. గెలిచినవాడు దుర్యోధనుడా లేక ధర్మరాజా? గెలిచినట్టు కనబడుతున్నవాడు దుర్యోధనుడు. కానీ అతను తన సర్వనాశనాన్ని తాను కొని తెచ్చుకున్నాడు. ధర్మానికి కట్టుబడిన ధర్మరాజుకి తత్ఫలితం వెంటనే కనబడుతూ ఉంటుంది. అయితే ఇవన్నీ తెలిసినా తెలియనట్టుగా ఉన్న ద్రౌపదీదేవి తనని రక్షిస్తాడు, తనకి అవమానం జరగకుండా చూస్తాడు అని నమ్మి మామగారి పక్కన నుంచున్న తర్వాత ఏం జరిగింది, దానికి దుర్యోధనుడు ఏం చేశాడు అంటే దుర్బుద్ధి కలిగినటువంటి దుర్యోధనుడు ఏం చేశాడు అని చెప్పుకోవాలి అనేటటువంటి విషయాలన్నీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.